Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నిన్న సాహిత్యంలో నోబెల్ ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. సాహిత్యంలో నోబెల్ బహుమతిని హంగరీ రచయిత లాస్లో క్రస్నా హొర్కైని వరించింది. కటిక చీకట్లోనూ ఆశలు వదులుకోకూడదని, విధ్వంసానికి విచలితమైన సమాజంలో తన అక్షరాల్లో హాస్యాన్ని వ్యంగ్యాన్ని కలగలిపి చైతన్యం రగిలించిన హంగేరీ రచయిత లాస్లో క్రస్నా హొర్కైని ప్రతిష్టాత్మక నోబెల్ పురస్కారం లభించింది. స్వీడన్లోని స్టాక్హోమ్లో గురువారం నోబెల్ పురస్కార కమిటీలో స్వీడిష్ అకాడమీ అధికారి స్టీవ్ సెమ్ శాండ్బెర్గ్ 2025 ఏడాదికి గాను లాస్లోకు సాహిత్య నోబెల్ ఇవ్వాలని నిర్ణయించినట్లు ప్రకటించారు. నాగరికత విధ్వంసం మధ్యలోనూ కళశక్తిని పునరుద్ఘాటిస్తూ దూరదృష్టితో లాస్లో చేసిన రచనలకు నోబెల్ పురస్కారం అందజేస్తున్నామని స్టీవ్ మీడియా సమావేశంలో వెల్లడించారు. లాస్లో 1954లో హంగేరీలోని గ్యూలా ప్రాంతంలో జన్మించారు. హంగేరీలో విప్లవానికి 2 ఏళ్ల ముందు ఆయన పుట్టారు. ఆ విప్లవాన్ని సోవియట్ యూనియన్ హింసాత్మకంగా అణిచివేసిన తర్వాత హంగేరీలో ఏర్పడిన నాగరికత విధ్వంస పరిస్థితులు లాస్లోపై తీవ్ర ప్రభావం చూపాయి. అందుకే ఆయన రచనల్లో నాగరికత అంతం, ఆ తర్వాత ఊహా ప్రపంచాల ఆవిర్భావం, అందులోని అసంబద్ధమైన వింతలు అధికంగా కనిపిస్తాయి. లాస్లో 1985లో తన తొలి రచన సటం టాంగోను ప్రచురించారు. మొదటి నవలతోనే ఆయనకు విపరీతమైన గుర్తింపు లభించింది. ఆ తర్వాత రాసిన మెలాంకోలీ ఆఫ్ రెసిస్టెన్స్ 1989 కూడా మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ రెండు నవలలను హంగేరీ సినీ దర్శకుడు వేలాతార్ ఆ తర్వాత సినిమాలుగా తీశారు. తర్వాత లాస్లో యూరప్ దేశాలన్నీ తిరిగి అక్కడి పరిస్థితులను అధ్యయనం చేసి తన రచనల్లో వాటిని తనదైన ఊహాత్మక శైలితో పొందుపరిచారు. పిచ్చితనంలోనూ వాస్తవికతను పరీక్షించటమే నా రచనల లక్షణమని లాస్లో గతంలో పేర్కొన్నారు. వార్ అండ్ వార్, సిబో దేరెబిలో రచనలు కూడా ఆయనకు మంచి గుర్తింపును తెచ్చాయి. War and war, Sibo there below. Laszlo ఇప్పటి వరకు 5 నవలలు మాత్రమే రాసిన అవన్నీ యూరోపియన్ సాహిత్యంలో ఆనిముత్యాల్లా ప్రశంసలు అందుకున్నాయి. 2021లో రాసిన హెర్చెట్ 07767 నవల గొప్ప సమకాలీన జర్మన్ నవలగా గుర్తింపు పొందింది. 2001లో ఈయన రాసిన హెర్చెట్ 07767 నవల గొప్ప సమకాలీన జర్మన్ నవలగా గుర్తింపు పొందింది. లాస్లోకి అవార్డులు కొత్తేం కావు.
లాస్లోకి అవార్డులు కొత్తేం కావు. 2015లో ఈయన్ని మను బుకర్ అవార్డు వరించింది. 2015లో ఈయన్ని మన్ బుకర్ అవార్డు వరించింది. 2019లో అమెరికాలో అనువాద సాహిత్యానికి జాతీయ పురస్కారం అందుకున్నారు. 2019లో అమెరికాలో అనువాద సాహిత్యానికి జాతీయ పురస్కారం అందుకున్నారు. ఇది ఫ్రెండ్స్, సాహిత్య రంగంలో హంగేరీ రచయితకు నోబెల్ సాహిత్య పురస్కారం. ఇక చివరిగా నాదొక ప్రశ్న. 2024 సంవత్సరంలో సాహిత్యంలో నోబెల్ పురస్కారం ఎవరిని వరించింది? 2024 సంవత్సరంలో సాహిత్యంలో నోబెల్ పురస్కారం ఎవరిని వరించింది? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.